నా పేరు చీమకుర్తి శ్రీనివాసరెడ్డి, మైపాడు గ్రామం మాది. జనవరి పదిహేడున మైపాడు పంచాయతీ నిధులు దుర్వినియోగంపై డిపిఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. విచారణ చేపట్టి దాని పంచాయతీ నిధులను తేల్చాలని చెప్పి నేను ఐదు గత ఐదు నెలలు పూర్తవుతుంది ఇప్పుడు ఇచ్చి. ఈ నెల ఇరవై ఒకటిన డిఎల్పిఓ గారు స్పందించి ఐదు నెలలు పూర్తయిన తర్వాత ఇప్పుడు స్పందిస్తున్నారు. స్పందించి నేను లోకాయుక్తకి వెళ్తానని చెప్పి నేను అర్జీలు అన్ని ప్రిపేర్ చేసుకుని అన్ని పోతున్నానని కొంత తెలియజేయడంతో ఈరోజు నామకే వాస్తుగా విచారణ చేపట్టడం జరిగింది. ఈ విచారణ కూడా ఆరు రోజుల ముందు ఎంక్వైరీకి వస్తున్నాము, మీరు రికార్డులన్నీ పూర్తిగా ఉంచి పెట్టండి అని చెప్పి గతంలో పనిచేసిన ముగ్గురు సెక్రటరీలను, పంచాయతీ ప్రెసిడెంట్లకి అందరికీ నోటీసులు జారీ చేసి తెలియజేశారు. ఈ ఆరు రోజుల వ్యవధిలోనే దీంట్లో చాలా తప్పిదాలు జరిగి ఉన్నాయి. నేను చెప్పేది ఏంటంటే ఆధారాలు లేకుండా ఎవరు ఆరోపణలు చేయరు. నేను ఆధారాలు పూర్తిగా ఆధారాలు పెట్టుకునే ఆరోపణలకు వెళ్ళాను. దీంట్లో నిక్కచ్చుగా నాకు ఆర్టీఐ యాక్ట్ ప్రకారం జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున నివేదిక వచ్చింది. నివేదికలో దీన్ని పొందుపరిచిన ప్రకారం ఈరోజు విచారణ జరగలేదు. దీంట్లో ఉన్న ప్రతి ఒక్క వాళ్ళు ఇచ్చిన జమా ఖర్చుల పట్టిక ప్రకారం ప్రతిదీ ఏది టాలీయే కాలేదు. ఈరోజు వాళ్ళంతటికి వాళ్ళు ఈరోజు ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మీద మాత్రమే విచారణ జరిపారు. ఈ విచారణలో కొన్ని పుస్తకాలు ఎం బుక్లు లేవు. గతంలో పనిచేసిన గతంలో పంచాయతీ సెక్రటరీ ప్రసాద్ ప్రసాద్ గారు తన దగ్గర మొదటి మొదటలోనే నా దగ్గర ఎం బుక్లు ఆడిటింగ్ లో ఉన్నాయి, ఆడిటింగ్ నుంచి ఇంకా రాలేదు సార్, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించిన ఎం బుక్లు లేవని చెప్పి ఆయన ముందు ఒప్పుకోవడం జరిగింది. ఆయన దాన్ని మందలించడం జరిగింది. ఇన్ని రోజుల నుంచి అసలు ఎం బుక్లు హ్యాండ్ ఓవర్ చేయకుండా చేయకుండా రెండు వేల ఇరవై ఒకటి ఎందుకు చేసావు అని చెప్పి నీకు నీకు మెమో ఇస్తాను అని చెప్పి అతనికి వారం రోజులు గడువు ఇవ్వడం జరిగింది. వారం రోజులు కానీ ఇవ్వకపోతే నీకు మెమో ఇస్తాను అని చెప్పి కఠినంగా కూడా మాట్లాడడం జరిగింది. ఈ విచారణలో నీకు మెమో ఇవ్వడం చేస్తానని చెప్పడం జరిగింది. తర్వాత ఇంకొక సెక్రటరీ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు పదో నెల వరకు పనిచేసిన సెక్రటరీ గడి సుబ్రహ్మణ్యం గారిని కూడా విచారణ చేపట్టడం జరిగింది. ఆయన ఒక ఎం బుక్ లో ఐదు లక్షల చిల్లరకు గాను ఎం బుక్ లో చూపించలేకపోయినారు. దాన్ని బుక్ ఏదనంటే ఎత్తుక్కోవడం సార్, ఎక్కడో మిస్ అయింది, ఆడిటింగ్ దగ్గర మర్చిపోయి ఉంటాను, తెస్తాను మీకు చూపిస్తాను సార్ అని అంటే అతని మీద కూడా కఠినంగా ప్రవర్తించడం జరిగింది డిపిఓ డిఎల్పిఓ గారు. డిఎల్పిఓ గారి విచారణ బాగుంది, కానీ దీన్ని పూర్తి కాకుండా నాకు ఒక గడువు ఇవ్వకుండా ఏ రోజు మళ్ళీ చేస్తానని చెప్పకుండా ఇప్పటికి నేను చాలా పర్యాయాలు డిపిఓ గారితో డిఎల్పిఓ గారితో చర్చించడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేయాల్సిందని చెప్పి చాలాసార్లు నేను వాళ్ళ ఫోన్ ద్వారా డైరెక్ట్గా మీట్ అయ్యి వివరణ అడుగుతానే ఉన్నాను. ఈ రోజుకి దాని మీద ఈ రోజు తీసుకున్న విచారణలో వాళ్ళకు ఒక సైడ్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఆధారాలు పూర్తిగా ఉన్నాయి నా దగ్గర. ఈ ఆధారాలు అడిగారు ఆయన, ఆర్టీ యాక్ట్ ప్రకారం తేలేదని చెప్పి అడిగిన తర్వాత ఆర్టీ యాక్ట్ ఇప్పుడు చూ అంటే లాస్ట్ లో చూపెట్టాను నేను. దీని ప్రకారం అసలుకి ఏ ఎం బుక్ టాలీ కాలేదు, ఏ జమా ఖర్చుల పర్టికులర్ కూడా చూపించలేదు. కొత్తగా వారం రోజులు టైం ఇచ్చిన తర్వాత ఇవన్నీ ఏర్పాటు చేసుకున్న ఇలాగే కనిపిస్తున్నాయి, మరి ఇలాగా కనిపించట్లేదు. దీని మీద ఉన్నతాధికారులు, పై కలెక్టర్ గారు అందరూ దీని మీద విచారణ చేపట్టి దీని మీద తగు చర్యలు తీసుకొని విచారణను కూడా కరెక్ట్గా చేయాలని చెప్పి ఇప్పుడుతో విచారణ పూర్తి కాలేదు, మళ్ళీ ఇంకో డేట్ ఇస్తానని చెప్పారు. ఇప్పుడు దాకా నాకు ఏ డేట్ అనేది ప్రకటించలేదు. ఆయన వెమ్మ వెంబడే అనుకూలంగా ఆయనకి ప్రెసిడెంట్ గారికి అనుకూలంగా మాట్లాడినట్టే ఉంది దాంట్లో ప్రెస్ మీట్ లో కూడా. నా నా నేను కొన్ని ఇంకా ఆరోపణలు చేస్తున్నాను. ఒక ఫ్లాట్కి సంబంధించి యాభై వేల రూపాయలు ఇది పంచాయతీ అప్రూవల్ లేని లేఅవుట్కి రెండు ఫ్లాట్ల దగ్గర యాభై వేలు యాభై రెండు వేల రూపాయల లెక్కన వసూలు చేస్తున్నారు. ఈ జమా ఖర్చుల పట్టికలో నాకు ఇచ్చిన దాంట్లో మెన్షన్ చేయలేదు. పంచాయతీ పన్నులు పూర్తిగా దుర్వినియోగం అయి ఉన్నాయి. పంచాయతీ పన్నులు ఒక్కొక్క హ్యాచరీ ఓన్లీ రిసార్ట్ దగ్గర నుంచే లక్ష రూపాయల పైన వసూలు అవుతుంది. ఈ పట్టిక మీకు కొంచెం ఉదాహరణగా చెప్తున్నాను. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇంటి పన్నులు ఐదు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఆరు రూపాయలు వచ్చున్నది. దీన్ని టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు లక్షల తొంభై వేల నాలుగు వందల ముప్పై రూపాయలు వచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి లక్ష అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల పది రూపాయలు మాత్రమే వసూలు చేసినట్టు ఇచ్చున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఇవ్వలేదు. నేను ఇచ్చుకున్న అర్జీలో కూడా ఈ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇంటి పన్నులు ఐదు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఆరు రూపాయలు వచ్చున్నది. దీన్ని టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు లక్షల తొంభై వేల నాలుగు వందల ముప్పై రూపాయలు వచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి లక్ష అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల పది రూపాయలు మాత్రమే వసూలు చేసినట్టు ఇచ్చున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఇవ్వలేదు. నేను ఇచ్చుకున్న అర్జీలో కూడా ఈ పూర్తిగా పంచాయతీలో పన్నులైతే ఫిఫ్టీ పర్సెంట్ తినేసినట్టు నిర్ధారణ అయ్యింది. దీని ద్వారానే నిర్ధారణ అయింది. దీనికి అనుకూలంగా రిపోర్ట్ను ఎంక్వైరీ చేయాల్సిన అధికారి ఎంక్వైరీ చేయట్లేదు ఎవరు కూడా. మేము సామాన్యులు వచ్చి పూర్తి ఆధారాలు తీసుకువచ్చి అందరికీ చూపించి ఈరోజు ప్రెసిడెంట్ గారు చెప్పుకొచ్చారు, ఆధారాలు లేకుండా కావాలని పెడుతున్నారు, యూట్యూబ్లో పెడుతున్నారు, కావాలని ఎక్కడ పెట్టినా పంచాయతీ నిధులు దుర్వినియోగం అయిపోతున్నాయని చెప్పి అనుకుంటా అని చెప్తా ఉన్నారు. ఆధారాలు ఉన్నాయి కాబట్టే నేను ఇన్నిసార్లు అధికారులకి అధికారులకి చెప్పకముందు లోకల్లో ఉన్న నాయకులకి ఆధారాలతో సహా వెళ్ళాను, పూర్తి ఆధారాలు చూపించాను. వాళ్ళు చర్యలు తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోవట్లేదు అనేది ప్రజలు మీరే అర్థం చేసుకోవాలి. అతను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తో, అసలు ఎందుకు చేస్తున్నారు, ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, అధికారులు తెలియజేయాలన్నారు, తెలియజేశాము. దాంట్లో నిక్కచ్చుగా ఎంక్వైరీకి వాళ్ళే కోరుండొచ్చు. సామాన్యుని నేను తిరుగుతానే ఉన్నాను. పై ఇప్పుడు లోకల్ నాయకుడు ఉన్నారు, నాయకులు ఒక ఎంక్వైరీ ఏమంటే ఎంక్వైరీ చేసి నిగ్గు తేల్చరా? ఎవరి కోసం పనిచేస్తున్నారు? ఊరి అభివృద్ధి కోరుకునే దానికి నేను కూడా సిద్ధంగా ఉన్నాము. నేను గ్రామవాసినే. గ్రామానికి అడ్డుపడుతున్నారు, లెక్కలు అడిగితే తప్పులు అని చెప్తారు, తప్పు అని చెప్తారా? మీరు నిక్కచ్చుగా విచారణ చేయండి, చేసి దాన్ని తేల్చండి. ఇలాంటి మళ్ళీ నేను అడిగానని చెప్పి నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు, వాళ్ళకు అనుకూలమైన వాళ్ళ చేత రకరకాలుగా ఎంక్వైరీలు చేయించుకుంటా ఉన్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ప్రజా ప్రజలు గమనిస్తున్నారు. నేను ఆధారాలతో పూర్తిగా ఉన్నాను. దీన్ని కానీ తప్పుదోవ పట్టిస్తే నేను పై ఆఫీసర్ల దాకా వెళ్తాను. దీన్ని ఎక్కడి దాకైనా వెళ్ళి దీన్ని నిగ్గు తేల్చమని చెప్పి అడగతాను. దీన్ని దయ ఉంచి ఉన్నతాధికారులు దీని మీద స్పందించి చేస్తారని ఆశిస్తా ఉన్నాను.
ఏ ఏ సంవత్సరం ఎం బుక్కులు లేవు?
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించి పదహారు నెలలకు సంబంధించి ఎంబుక్కులు లేవని మొదట్లోనే చెప్పారు. దీన్ని ఆఫీసర్ గారు వారం రోజుల ముందు ఇస్తే వారం రోజుల నుంచి ఏం చేస్తున్నారు వీళ్ళు అధికారులు? సెక్రటరీ గారు అంటే పంచాయతీకి ఒక హెడ్ రికార్డుని ఎప్పుడు ఒక భద్రపరచాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఈ భద్రపరచలేని చిన్న కింద స్థాయి అధికారి కాదు. దీన్ని పూర్తిగా దీన్ని పూర్తిగా వాళ్ళ చేతి వాటం చూపించినట్టే ఉంది. వారం రోజుల నుంచి ఈ రోజుకి పంచాయతీ పన్నులు వివరణ బుక్కులు టేబుల్ మీద పెట్టారా అని అడిగితే దానికి సమాధానం లేదు. మళ్ళీ రెడీ చేసి నెక్స్ట్ మళ్ళీ వాయిదా ఇస్తే నెక్స్ట్ విచారణలో అప్పుడు తీసి పెడతారని చెప్పి డిఎల్పిఓ గారు కూడా చెప్పడం ఆశ్చర్యకరంగా ఉంది. ఇది ఈ విచారణ నోటీసుకి అర్థం ఏమిటి? వారం రోజుల్లో బుక్ బుక్కులన్నీ సబ్మిట్ చేసి మీరు ఉంచాలని చెప్పినప్పుడు టేబుల్ మీద ఉంచని అధికారుల మీద చర్యలు తీసుకుంటారా? తీసుకోలేని మీ ఒత్తిళ్లకు లోనవుతున్నారా?
తీసుకోలేదా? చెప్పలేదా ఆయన?
చెప్పలేదు. కొన్నిట్లకి నేను అడిగిన దానికి కొంత ఆయన ఆయన దగ్గర నుంచి నాకు సమాధానం రాలేదు. ఒక ఫండ్ మొత్తం అంతా కూడా ఎంబుక్కుల్లో ఉన్న ఫండులంతా కూడా ప్రెసిడెంట్ గారి సొంత ఫ్యామిలీ మెంబర్స్ అకౌంట్లోనే జమ అయి ఉన్నాయి. ఇది మామూలుగా పంచాయతీకి సంబంధించిన విధి విధానాలకి కరెక్ట్ కరెక్టేనా కాదా సార్ అని అంటే అన్ని కొన్ని ఎంబుకులు పని అయ్యి ఉన్నాయి, పని చేస్తున్నారు కదా శ్రీనివాసరెడ్డి అంట. కొన్నిటికి చేస్తున్నారు, చేసిన దాన్ని నేను సమ్మతించాను, జరుగున్నాయని చెప్పాను పనులు కూడా. కానీ ఈ విధంగా చెయ్యొచ్చా? సొంత నిధులకి సొంత ఫ్యామిలీ మెంబర్స్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చా? ఎవరైతే పని చేశారో వాళ్ళకే చెందాలి. ఎవరికైతే ఎవరైతే పని చేశారో వాళ్ళ అకౌంట్లోనే జమ అవ్వాలి. ఫ్యామిలీ మెంబర్స్కి జమ అవుతున్నాయంటే దీనికి కారణం ఏందనేది అందరికీ అర్థమవుతున్నట్టే ఉంటుంది.
వాళ్ళ సొంత వాళ్ళ సొంత అకౌంట్లోకి ఎందుకు వెళ్తున్నాయి అనేది అధికారులే చెప్పాలి. ఇలాంటి చెయ్యొచ్చా, చర్యలు తీసుకోకూడదా అనే దాని మీద అధికారులు ఆన్సర్ ఇస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. దీనికి తదుపరి విచారణ తేదీ నాకు నోటీస్ ద్వారా పంపించాల్సిందిగా నేను అధికారులందరినీ కోరుతున్నాను. మరి ఇలాంటి నెక్స్ట్ జరగబోయే విచారణ అయినా పూర్తిగా నిక్కుదేల్చి అధికారులు అధికారులపై, తప్పు చేసిన అధికారులపై దుర్వినియోగం అయిన అమౌంట్ని రికవరీ చేసి వాళ్ళ రికవరీ చేసి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.